సొమ్మొకరిది, సోకొకరిది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్లో గత 17 సంవత్సరాల క్రితం 500 గజాల స్థలం సర్వే నంబర్ 489, 585, 593, 595, 596, 597 స్థలాన్ని కొన్ని 2004లో మా పేరున రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. కానీ ఆ స్థలానికి అధిక రేటు వచ్చేసరికి కొంతమంది బడాబాబులు ఆ స్థలానికి సంబంధం లేకుండా ఆ ప్లాట్ మాదే అని ఇల్లు కట్టడం మొదలుపెట్టారు. ఆ స్థలానికి సంబంధించిన అసలు పత్రాలు తీసుకెళ్లి ప్రశ్నిస్తే మాపై దాడులకు దిగుతున్నారని బాధితులు వాపోయారు. మున్సిపల్ అధికారులకు విన్నవించుకుంటే వారు వెళ్లి వారిని ఇల్లు కట్టడం ఆపమని అంటే వారు మున్సిపల్ అధికారులను కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆ స్థలం గురించి కోర్టుకు అప్పీల్ చేశాం. కోర్టులో కేసు నడుస్తున్నా కూడా కోర్టును కూడా ధిక్కరించి ఇల్లు కట్టడం మొదలుపెట్టారు. ఆ స్థలానికి సంబంధించిన అసలు పేపర్లు విలేకరుల సమక్షంలో చూపించామని వారు తెలిపారు. దయచేసి మా స్థలాన్ని మాకు తిరిగి ఇప్పించి న్యాయం చేయగలరని విలేకరుల సమక్షంలో అధికారులను కోరారు.
నా పేరు హరికృష్ణ శర్మ, నేను ఘట్కేసర్ ఉంటా. ఈ ఆల్రెడీ కేసులో అంటే ఆల్రెడీ ఇది వేరే సైట్ ఇది వాళ్ళది. అది ఇల్లీగల్గా వాళ్ళు కన్స్ట్రక్షన్ కడుతున్నారు. అది ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినా కానీ వాళ్ళు మున్సిపల్ నుండి మా తరపున చెప్పినప్పటికీ ఆయన బలవంతంగా ఏదో పొలిటికల్ సపోర్ట్తో ఆయన బలవంతంగా అది కట్టిస్తుండ్రు. దాంతో కోరేది ఒకటేనంటే,
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
అంటే కోరేది ఒకటే అంటేనే మాకు మా ప్లాట్కు మాకు న్యాయం దక్కాలని కోరుతున్నాం అంతే.
దక్కాలనుకుంటున్నాను.
అంటే మీకు రిజిస్ట్రేషన్ ఉందా అండి?
అవునండి, మాకు రిజిస్ట్రేషన్ కూడా ఉంది.
రిజిస్ట్రేషన్ ఉన్నది 1983లో మనకు రిజిస్ట్రేషన్ ఉన్నది.
రిజిస్ట్రేషన్ ఉన్నాక ఇంకో వాళ్ళకి ఎట్లా, వీళ్ళకి ఇంత పర్మిషన్ వచ్చిందన్నారు, వాళ్ళకి ఎట్లా వచ్చింది?
వాళ్ళు ఆల్రెడీ పర్మిషన్ రివోక్ అయింది. ఆల్రెడీ వాళ్ళది పక్కకు వెంచరు, అలాగే వాళ్ళకి డాక్యుమెంట్ అయినా వెంచర్ అనేది అసలు లేనే లేదు. అది ఓపెన్ ల్యాండ్ కింద చూపెట్టారు.
అంటే మీకు సర్వే మీకు రిపోర్ట్ ఇచ్చింది అట్లా, ఇది అది సర్వే.
ఆల్రెడీ మున్సిపల్ వెళ్ళినప్పుడు ఆల్రెడీ టీపీ మేడం ఏమన్నా అంటే ఆల్రెడీ ఈ ప్లాట్ అనేది మీకు మీ డాక్యుమెంట్ మీ లేఅవుట్ ఉన్నదో దానికి సంబంధించింది, వాళ్ళది కాదని, వాళ్ళది అవతల దిక్కు వేరే దిక్కు వస్తుంది. అది ఆయన కానీ మా ప్లాట్లో వచ్చేసి అక్రమంగా కట్టుకుంటున్నాం.
మీరు దీని విషయంలో కోర్టుకు పోలేదా? మీరు అట్లా అంటే లీగల్గా అప్రోచ్ కాలేదా?
ఏది దీని గురించా? ఆల్రెడీ నడుస్తున్న
సివిల్ డిస్ప్యూట్ అంటే లీగల్గా వెళ్తుంటారు.
ఆల్రెడీ అది కోర్టులో కేసు నడుస్తూనే ఉంది. అది అయినప్పటికీ పెండింగ్లో ఉన్నప్పటికీ వీళ్ళు కట్టుకుంటూనే ఉన్నారు.
హాలిడేస్ అన్ని చెక్ చేసుకొని హాలిడేస్ పైన వర్క్ నడుస్తుంది ఇక్కడ.
గురించి ఆల్రెడీ మేము కలెక్టర్ సార్ దగ్గర కూడా వెళ్ళాము. ఆల్రెడీ నాకు పర్మిషన్ రివోక్ చేశారు కూడా. ఆల్రెడీ పర్మిషన్ రివోక్ అయినాక కూడా ఇల్లీగల్గా ఈయన కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు.
ఆల్రెడీ వీళ్ళకి ఇప్పుడు కన్స్ట్రక్షన్ పర్మిషన్ లేదు అలా.
మీరు కోర్టుకు వెళ్తే మళ్ళీ కోర్టు మీకు ఏం జడ్జిమెంట్ ఇవ్వలేదా?
పెండింగ్ ఉన్నది జడ్జిమెంట్. హాలిడేస్ కదా ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే
వీళ్ళకి ఏమి ఇంజంక్షన్ ఆర్డర్ రాలేదా?
లేదండి, ఇంజెక్షన్స్ లేవు. ఆల్రెడీ మేము కోర్టులో నడుస్తున్నది. వీళ్ళకి ఇంకా లోకల్ కూడా చూశారు.
సమ్మర్ వెకేషన్స్ కదా, ఆల్రెడీ పెండింగ్ ఉన్నది అట్లా.
మీకు ఆర్డర్ వచ్చింది,
ఆర్డర్ పెండింగ్లో ఉంది.
వాళ్ళకి వచ్చింది ఆర్డర్,
మీకు అగెనెస్ట్ గా, వాళ్ళకి అగెనెస్ట్ గా మీకు ఏమైనా ఆర్డర్ వచ్చిందా?
మీకు అగ్నెస్ట్ ఆర్డర్ వచ్చింది.
వాళ్ళకి ఏమైనా ఆర్డర్ వచ్చిందా?
వాళ్ళ గురించి ఏం రాలేదు.
లేదండి, ఇంకా పెండింగ్లో ఉన్నాయి అవన్నీ.
మీకు కూడా అగెనెస్ట్ గా ఆర్డర్, మీకు అనుకూలంగా ఆర్డర్ రాలి, వాళ్ళకి అనుకూలంగా ఆర్డర్ రాలేదా?
లేదు, ఇంకా లేదండి, ఇంకా నడుస్తుంది, కోర్టులో నడుస్తుంది అది.
కోర్టు న్యాయస్థానం పరిధిలో ఉన్నారు.
యా, అట్లా అని మేము మున్సిపల్ కూడా వెళ్ళాము. మున్సిపల్ కూడా వెళ్తే మేము కలెక్టర్ ఆఫీస్ వరకు వెళ్ళాము. సో కలెక్టర్ సార్ కూడా చూశారు. చూసినాక కూడా ఇది పర్మిషన్ రివోక్ అయిపోయింది, ఇలా పర్మిషన్ రివోక్ చేయండి, ఇలా పర్మిషన్ లేదు అని చెప్పారు కూడా. ఆల్రెడీ మున్సిపల్ వాళ్ళు మాకు సహకరిస్తున్నారు, కానీ ఇక్కడ ఉన్న లోకల్ పొలిటీషియన్స్ కానీ వాళ్ళు వీళ్ళు కానీ వీళ్ళకి సహకరించి మా మీద దౌర్జన్యంగా వస్తున్నారండి వీళ్ళు.
పేపర్లో చెప్పేయండి మీ దగ్గర ఏముంది?
మేము ఎంత పోయినా అటు పోతున్నాం, ఇటు పోతున్నాం, మేము అటు పోతున్నాం, ఇటు పోతున్నాం, అయినా మాతో కానిస్తలేరు.
మీరు కూడా అడగండి, అడగండి, పేపర్ ఉందా అడగమని.
మీకు డాక్యుమెంట్ ఉంటే మళ్ళీ మీ డాక్యుమెంట్ మీదని చెప్పి కంప్లైంట్ చేయొచ్చు కదా టౌన్ ప్లానింగ్ వాళ్ళకి.
మేము డీటెయిల్గా చెప్పామండి. ఆల్రెడీ టౌన్ ప్లానింగ్ మేడంకి చెప్పాము. అప్పుడే మాకు టీపీ మేడం కూడా సహకరిస్తుంది. ఆమె ఆపుతుంది, పని ఆపుతుంది. పొద్దుగాల పని ఆపితే మధ్యాహ్నం స్టార్ట్ చేస్తారు, మధ్యాహ్నం స్టార్ట్ చేస్తారు, మళ్ళీ సాయంత్రం ఆపుతారు. తర్వాత ఏం చేస్తారు, వీకెండ్స్ హాలిడేస్ చూసి పని స్టార్ట్ చేస్తారు.
అధికారులు ఏమైనా కుమ్మక్కైనారా?
అధికారంలో అయితే మాకు ఎలాంటి సహకరిస్తలేరు. అట్లానే మేము మాకు ఏది దొరకలేదు. ఆఖరికి మీరు మాకు ఒక హెల్ప్ చేయాలని మీ దగ్గరకు వచ్చామండి.